ఈ రోజున గోచార ప్రకారంగా ఈ రాశి జాతకులకు ఇటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయి. ఏం జరగబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. ఈ రోజున రాశి ఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఉదయం 10 కల్లా 3 అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అంతేకాకుండా ఈ రోజున మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. మరి ఆ స్త్రీ రాక మీ యొక్క జీవితాన్ని ఎలా మార్చబోతుందో మీరు తెలుసుకోవాల్సిన ఆ జాగ్రత్తలు ఏమిటో కూడా తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో విపులంగా ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుందాము. ముందుగా వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకుని కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ముందుగా ఈ రాశి జాతకుల గురించి మనం తెలుసుకోవాలండి. మంచి సద్గుణాలు ఉంటాయి. భగవంతుని స్వరూపులు వీరు. చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, అందరితో చక్కగా ప్రేమగా మాట్లాడతారు. ధైర్యం కూడా చాలా ఎక్కువ. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే తత్వము ఈ రాశి జాతకుల యొక్క సొంతము. అందువలనే వీరికి శత్రువులు కూడాను అత్యధికంగా ఉంటారు. వీరికి ఎక్కువగా ఎదుటి వారికి సహాయం చేసే తత్వం ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు చేయరు. వీరికి ఏది చేయాలనిపిస్తే, ఏది మాట్లాడాలనిపిస్తే, ఏది ఉత్తమం అనిపిస్తే అటువైపే కొమ్ము కాస్తూ ఉంటారు. వీరి యొక్క తప్పు అనేది లేకపోతే ఎంతటి పెద్దవారికైనా ఎంతటి ప్రముఖులకైనా అస్సలు భయపడరు. వీరిని నమ్ముకున్న వారి కోసం వారి యొక్క ప్రాణాన్ని అయినా చాలా తృణప్రాయంగా చేస్తారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప గొప్ప సంకల్పాలు కలిగిన వ్యక్తులుగా 12 రాసుల్లోకెల్లా కూడా ఈ రాశి జాతకుల గురించి మనం అమోఘంగా చెప్పుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇందుల కోసం చాలా చాలా కష్టపడతారు. వీరు కొంతమందిని నమ్మి మోసపోయారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఈ రోజున వస్తుంది.
ఈ రాశి వారికి చాలా వరకు కూడాను ఆత్మ సంతృప్తి ఉంటుంది. చేసే పనుల్లో ఎప్పుడూ కూడాను భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. అందువలనే ఈ రోజున అదృష్టం వీరి వెనకే నడుచుకుంటూ రాబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా కూడా బాగా కలసొస్తుంది. ఈ రాశి వారికి అదృష్టం వీరి వెంటే ఉంటుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మరి ఎన్నో శుభవార్తలు కూడా వీరు వినబోతున్నారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులను ఈ రోజునే ప్రారంభిస్తారు. ఆ ఆలోచన వస్తుంది. ఇది భగవంతుడే మీకు ఇస్తున్న ఆలోచనగా చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించారు. వీరి ఆవేశం వల్ల ఒక్కొక్కసారి దైవాన్ని కూడా నిందించారు. అసలు దైవం అనేది నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని బాధపడుతుంటారు. కానీ ఆ దైవం ఎప్పుడూ కూడా వీరికి తోడు నీడగా ఉంటుంది. వీరిని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. ఈ రాశి వారికి పట్టింపు ఎక్కువ ఉంటుంది. ఏ పని అయినా పట్టుదలతో కార్యం పూర్తి చేస్తారు. కుటుంబ పరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. భారాన్ని మోసేవారికి బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ కలలు కంటూనే ఉంటారు. ఈ రాశి వారికి ఈ రోజున ఒక దేవత వల్ల ఎంతో అదృష్టం వరించబోతుంది. వీరి జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. అనుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీరు ఊహించని ధన లాభం ఒకటి అయితే ఈ రోజున కలగబోతుంది. అంతేకాకుండా ఊహించని విధంగా 3 శుభవార్తలు వినబోతున్నారు. ఈ రోజున మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం కూడా తప్పక లభించబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వస్తున్నాయి. వీరి వలన కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. మరి ఆ దేవత ఎవరో మీరు తెలిస్తే చాలా చాలా అబ్బురపడతారు, ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి చాలా వరకు కూడాను మంచి మేలు కలగబోతుంది. దైవానుగ్రహం ఉంటుంది. దైవాన్ని ఇక నమ్మండి. ముందుగా మిమ్మల్ని మీరు తప్పక నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకుంటేనే ఏదైనా సాధ్యపడుతుంది. ఈ రాశి జాతకులకు అదృష్టం వీరికి ఈ రోజున అనుకూలప్రదంగా ఉంటుంది. బాగా కలసొస్తుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు కూడా రాబోతుంది. మంచి స్థితిగతికి, స్థాయికి చేరుకోబోతున్నారు. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి అతి త్వరలోనే ఉద్యోగ అవకాశం వస్తుంది. ఉద్యోగులకు మంచి ప్రమోషన్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. జీతాలు పెరగబోతున్నాయి. లాభాలు వ్యాపారంలో రాబోతున్నాయి. చిన్న చిన్న సమస్యలు తొలగిపోబోతున్నాయి. ఇక ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీ కుల దేవత. మీరు ఎక్కువగా ఏ దేవతను అయితే ప్రార్థిస్తారో ఆ దేవత మీకు బాగా తెలుసు. ఆ దేవత ఈ రోజు మీకు తోడుగా ఉంటుంది.
మీ ఇంట్లో ప్రత్యక్షమై ఏ రూపంలో అయినా తిరుగుతూ ఉంది. అందువల్ల మీకు ఎలాంటి ఆటంకాలు జరగవు. మీకు వచ్చే సమస్యలు కూడా దూరమైపోతాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. అయితే అష్ట దరిద్రాలు కూడా మీకు కలగకుండా పూర్తిగా తొలగిపోబోతున్నాయి. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. కాబట్టి ఈ రోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. ఎన్నో శుభ విషయాలు కూడా వినబోతున్నారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఈ రోజు మీకు ఎలాంటి సమస్య వచ్చినా కానీ మీ కుల దేవతను ప్రార్థించండి. అందువల్ల అంతా మంచి జరుగుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. ఈ రాశివారు అందరితో కలిసిమెలిసి ఉండాలనుకుంటారు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరికి జాలి, దయ ఎక్కువ ఉంటాయి. సున్నితమైన మనస్సు కూడా ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉన్నాయి, కానీ అవేమీ బయటకు చెప్పకుండా చిరునవ్వుతో అందరినీ పలకరిస్తుంటారు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా అందరితో సరదాగా గడపాలని చూస్తుంటారు. ఈ రాశివారు చాలా చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ప్రాణం పోయినా ఆ మాటను పోనివ్వరు. వీరు స్నేహానికి, బంధానికి విలువనిస్తారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు మీ వెంటే అదృష్టం ఉంటుంది. అనుకున్న అనుకూల జీవితం ఉంటుంది. ఏ పని చేసినా కులదేవత తోడుగా ఉండడం వల్ల మనశ్శాంతి ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు ఇక ఎప్పుడూ రావు అన్నట్లుగా మీ మనసు కుతూహలంగా ఉంటుంది. ఊహించని ఒక ధన లాభం ఈ రోజున ఒకవైపు నుంచి అందుకోబోతున్నారు. ఇప్పటి నుండి మంచి రోజులే వస్తాయి. కష్టాన్ని నమ్ముకోండి. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. సంతానం కోసం, పెళ్లి కోసం, ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ రోజున ఈ యొక్క పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా త్వరలోనే కోరిక నెరవేరుతుంది. ఈ రోజు రావి చెట్టు కింద దీపం వెలిగించి 21 ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు మొదట్లో చీమలకు చక్కెర వేయండి. అందువల్ల త్వరలోనే సంతానం కలుగుతుంది. ఈ రోజున ఖచ్చితంగా మీకు కొంత అనుకూలత కనిపిస్తుంది. ఈ సంవత్సరంలోనే పెళ్లి జరిగే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఉద్యోగ అవకాశం మెరుగుపడుతుంది. ఈ రాశివారు వీలైతే ఈ రోజున 5 పేదవాళ్లకు ఆహార దానం కానీ, వస్త్రదానం కానీ, వస్తువు దానం కానీ, ధన దానం కానీ చేయండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. ఇంట్లో సకల సంపదలు మెరుగుపడతాయి. మీ జీవితంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. ఇంకా మీకు వచ్చే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని ఈ రోజు అస్సలు వదులుకోవద్దు. ఇంకా ఈ రాశివారు ఈ రోజున బయట వారితో గొడవలు అస్సలు పడకండి. అందువల్ల మీకైనా అందువల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. మీ సంపద గురించి బయట వారికి అస్సలు చెప్పొద్దు. మీరు మంచిగా బ్రతికితే ఒకరికి కుళ్ళు ఎక్కువ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. అందువల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇంకా ఈ 2 రోజుల్లో నీలం రంగు దుస్తులు వేసుకోవద్దు. ఒకవేళ బయటికి వెళ్ళాలి అనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. అందువల్ల ఎలాంటి సమస్యలు రావు. ఈరోజు మీకు అచ్చి వచ్చే రంగులు ఎరుపు, ఆకుపచ్చ, నలుపు, గులాబీ, తెలుపు, పసుపు. ఇవి అదృష్ట రంగులు. ఈ యొక్క దుస్తులు ధరించి బయటికి వెళ్తే అంతా మంచి జరుగుతుంది. శుభ కార్యక్రమానికి పూనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈ రంగు దుస్తులు వేసుకుని వెళ్ళండి. మీకు వచ్చే నష్టం తగ్గుతుంది. అలాగే ఇక ఒక స్త్రీ ద్వారా మీకు వచ్చే నష్టం గురించి మొదట్లో చెప్పినట్లుగా ఈ రోజున ఈ స్త్రీ పేరు పలానా పేరుతో ముందుకు రాబోతుంది. మరి ఎస్, కే అనే అక్షరాలతో పేర్లు ఉన్న స్త్రీలతో ఈ రోజు కొంచెం జాగ్రత్త. ఆ స్త్రీ మిమ్మల్ని నాశనం చేయడానికి ఒక కుయుక్తితో రావచ్చు, మీకు సలహా ఇవ్వచ్చు, మీ మనసును మార్చొచ్చు, సర్వ ప్రయత్నాలు చేస్తుంది. అందువల్ల ఈ రోజు ఈ అక్షరంతో ఉన్న పేరు ఉన్న స్త్రీతో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే ఈ రాశి జాతకులు అననుకూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం శివారాధనతో పాటుగా విష్ణుమూర్తి ఆరాధన కూడా బహుళ శ్రేష్ఠ ఫలితాలు కలగచేస్తుంది. అంత.